రణమండల ఆంజనేయ స్వామి ఆలయంలో ఈ నెల ఐదు నుండి ప్రారంభమయ్యే ఉత్సవాలను దృష్టిలో ఉంచుకుని భక్తులకు సౌకర్యాలు ఏర్పాట్లపై వాసవి కళ్యాణ మండపం నందు ఆదోనిపుర ప్రముఖులు మరియు పలు రాజకీయ నాయకులు భక్తులతో సమావేశం నిర్వహించి చర్చించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త టీజీ పాండురంగయ్య శెట్టి మాట్లాడుతూ శ్రావణ మాసంలో రణమండల ఆంజనేయ స్వామి ఆలయానికి భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి భక్తుల సౌకర్యాల దృష్టిలో ఉంచుకుని త్రాగునీరు, వీధి లైట్లు, అదనంగా మరుగుదొడ్లు, శానిటేషన్, డస్ట్బిన్స్, వాలంటీర్లు, ట్రాఫిక్ సమస్య పలు ఏర్పాట్లపై చర్చించడం జరిగిందని, గతంలో కంటే ఈసారి ఏర్పాట్లు మెరుగుపరుస్తామని, స్వామివారి దర్శనానికి వచ్చేటటువంటి భక్తులు కూడా సహకరించాలని, ప్రస్తుతం ఆదోని నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి ఆలయ అభివృద్ధికి అన్ని రకాలుగా సహకరిస్తామని తెలపడం అయిందని, రాబో రోజుల్లో ట్రాఫిక్ సమస్యను దృష్టిలో ఉంచుకుని మరో కొత్త రోడ్డు మార్గాన్ని ఏర్పాటు చేసే విధంగా ప్రణాళికలు సంకల్పం చేస్తున్నామని, ప్రతి ఒక్కరూ భక్తులు ఆలయ అభివృద్ధికి సహకరించాలని, శ్రావణ మాసంలో స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకమని, భక్తులు ఇతర రాష్ట్రాల నుండి కూడా స్వామివారిని వచ్చి దర్శించుకుంటారని, ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆదోని పట్టణ పుర ప్రముఖులు, పలు రాజకీయ నాయకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారములు. స్థానిక పుర ప్రముఖులు, కొంతమంది ముఖ్య ముఖ్య ప్రజలతో కలిసి ఈరోజు స్థానిక వాసవి కళ్యాణమండపంలో శ్రీ రణమండల ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి మన ప్రియతమ నాయకులు పెద్దలు శ్రీ డాక్టర్ పార్థసారథి గారి యొక్క సూచన మేరకు పుర ప్రముఖులందరూ కూర్చోవడం జరిగింది. దానికి అన్ని పార్టీల నుంచి, అన్ని కులాల నుంచి కూడా నాయకులు రావడం జరిగింది. రాబో శ్రావణ మాస ఉత్సవాలు మన కొండ మీద, రణమండల కొండ మీద ఏ విధంగా జరుగుతామనే మీద సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన విషయాల్ని ధర్మకర్త అయినటువంటి పెద్దలు టీజీ పాండే గారు చెప్తారు.
పేరు టీజీ పాండురంగ శెట్టి, రణమండల ఆంజనేయ స్వామి ధర్మకర్తని. మనం ఎంతో ఇదిగా బాగా డెవలప్ చేశాము. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అయినటువంటి పార్థసారథి, డాక్టర్ పార్థసారథి గారు ఇంకా డెవలప్ చేస్తాము, మీరంతా కోఆపరేట్ చేయండి, అంతా కలిసి చేస్తాము అని చెప్పి ఆయన చెప్పే చెప్పిండే దాని నుంచి మనం కూడా అంత మీటింగ్ పెట్టేసి డెవలప్ చేయాలా అని చెప్పి ఇప్పుడు ఏమేమి డెవలప్ చేయాలా, ఏమి ఇప్పుడు ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో ఫుల్ జనాలు ఉంటారు కాబట్టి టెంపరీగా మనం ఏం చేస్తాము, తర్వాత పర్మనెంట్గా ఏమేం చేస్తాము అనేది సుదీర్ఘంగా చర్చ జరిగింది. అన్న అందరూ వారి వారి అభిప్రాయాలు చెప్పినారు. దీన్ని మరి మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని పోయి ఇవన్నీ కార్యక్రమాలు కంప్లీట్ చేస్తా మనం ఫ్యూచర్గా ఒక పెద్ద రోడ్డు వేసేసి పైన వెహికల్స్ అంతా పోయేటట్లు చేయాలా అనేది సంకల్పం చేసుకున్నాం. కాబట్టి అది కూడా అయ్యేటట్ల ఎమ్మెల్యే గారు చూస్తామన్నారు. మీ అందరి ఆశీస్సులతో దిగ్విజయంగా జరపాలా అని చెప్పి నా కోరిక. మన ఆంజనేయ స్వామి కూడా ఎటువంటి వాళ్ళకి ఎటువంటి కష్టం ఉన్నా కూడా ఆయన తీ తీరుస్తూ ఉన్నారు. ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు తీస్తా ఇస్తా ఇప్పిస్తా ఉన్నారు. ఆరోగ్యం బాగలేకుంటే ఆరోగ్యం బాగు బాగైపోతూ ఉంది. చాలామంది అసలు కొంతమందిని అయితే కొన్నిసార్లు మహారాష్ట్ర నుంచి వచ్చినారు, తమిళనాడు నుంచి వచ్చినారు. వాళ్ళని అడిగితే ఏం చెప్తారంటే కన్నా అసలు ఆదోని ఎక్కడుందో తెలియదు, రణమండలి ఎక్కడుందో తెలియదు. రాత్రి ఆంజనేయ స్వామి మాకు కలలో వచ్చి ఇట్లా చెప్పి పోయిరాండి అని చెప్తే కన్నా వచ్చినాము అని చెప్పి చాలామంది భక్తులు ఇట్లే చెప్తా ఉన్నారు. కాబట్టి మన ఆంజనేయ స్వామి మన అందరికీ అదృష్టం కలిగిస్తూ అందరి కోరికలు తీరుస్తారు. కాబట్టి మనం ఈ ఫార్టీ వన్ డేస్ దిగ్విజయం చేస్తూ ముందరికి కూడా బాగా అందరి కోఆపరేషన్తో దేవుణ్ణి మనం స్మరించుకుంటూ జై హనుమాన్ జీ అనుకుంటా పోతా ఉంటే అందరూ బాగుంటాము. జై హింద్, జై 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 శ్రీరామ్.
బోలో రణమండల ఆంజనేయ స్వామికి, బజరంగ్ బలికి, వాయుపుత్ర హనుమాన్ కి జై శ్రీరామ్.